ఈరోజు మనం తెలుసుకుందాము సౌందర్యలహరిలోని పదవ శ్లోకం మరియు దాని వివరణ. సుధాధారాసారైః చరణయుగళాంతర్విగళితైః ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభమధ్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిశికులకుండే కుహరిణి. దీని తాత్పర్యమేమనగా, ఓంకార స్వరూపిణి, నీ చరణయుగళము నుండి ప్రవహిస్తున్న అమృత రస ప్రవాహంతో సమస్త విశ్వాన్ని తడుపుతూ పునఃచంద్రుని నుండి స్వస్థానాన్ని అంటే మూలాధారం చేరే సర్పం వలె గోళాకృతిని దాల్చి సూక్ష్మరంధ్రం కల ఆధార చక్రంలో శయనిస్తుంటావు తల్లి. దీని వివరణ ఏమనగా, దేవి, నీ పాదాల నుంచి వచ్చే అమృతము ప్రపంచాన్ని ముంచి అది మాయాలోకమైన అందులోనే ముక్తి వస్తుందని, అంటే నువ్వే ముక్తి స్థానమని ఆ శంకరాచార్యుల వారు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Talam Tatwam.